హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ, టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఈరోజు మా అత్తయ్య గురించండి. మా అత్తయ్య మామయ్య పెద్ద మామయ్య భార్య. ఇంతకుముందు చెప్పాను కదా తన గురించి ఒకసారి చెప్తామని. మా మామయ్యతో అంత మాకు ఇది లేకపోయినా మా అత్తయ్య మాత్రం మాకు సూపర్ ఫ్రెండ్ అనమాట. అలా అని ఏమీ అనదని కాదు, అప్పుడప్పుడు కేకలేస్తుంది, చిన్న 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 తప్పులు చేస్తే పిల్లలం కదా, సో అలా చేయకూడదని చెప్తుందనమాట. మీకు ఇంతకుముందు చెప్పాను మా తాతగారికి సినిమాలకు వెళ్ళడం ఇష్టం ఉండదు అని చెప్పేసి. సో మా అమ్మమ్మ కూడా సపోర్ట్ చేసేది కాదని. కానీ మా తాతయ్య ఎప్పుడన్నా అమ్మమ్మని తీసుకుని ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు, లేకపోతే తాతయ్య క్యాంప్కి వెళ్ళి అమ్మమ్మ ఇంట్లో వేరే ఊరు వెళ్ళినప్పుడు అప్పుడు ఏం చేస్తుందంటే మా అత్తయ్య మమ్మల్ని మూవీకి తీసుకెళ్ళేది. అలా అని వచ్చాక చెప్పకుండా ఏముండదు, అత్తయ్య గారు మేము వాళ్ళ పిల్లల్ని తీసుకుని ఇలా సినిమాకి వెళ్ళాను అని. మా మావయ్యకి మాత్రం చెప్పేది కాదండి. అలా మమ్మల్ని తీసుకెళ్ళిన మూవీస్లో మాకు చిన్నప్పుడు ఏవో రామారావు సినిమాలు, అదే సీనియర్ ఎన్టీఆర్ మూవీస్ అట్లా అవి కాకపోతే నాకు బాగా ఇష్టమైన సినిమా, నేను అడిగి తీసుకెళ్ళమని గోల పెట్టిన సినిమా ఏంటంటే షోలే, బిగ్ బి గారిది. సో ఆ మూవీకి ఏమర్థమవుతుందని హిందీ తీసుకెళ్ళావు వీళ్ళని అని కూడా మా అమ్మమ్మ గారు అడిగారు. కానీ ఏంటంటే చాలామంది అన్నారు, అబ్బో ఫోజులు కొడుతున్నారు. ఆ రోజుల్లో మన తెలుగు వాళ్ళం హిందీ సినిమాలు చూస్తే ఒక్కొక్కళ్ళకి కొంచెం ఏమో ఒక రకమైన ఇది ఉండేదేమో. కానీ మాకు బాగా అర్థమయ్యేదండి, మా అత్తయ్యకి కూడా బాగానే వచ్చు. కాబట్టి మేమందరం మాత్రం షోలే మూవీకి వెళ్ళాం. షోలే మూవీకి. అలా ఇంకా కొన్ని ఏవో తీసుకెళ్లారు, ఏదో వేరేవో కొన్ని సినిమాలు మామూలుగా ఇంకా నాగార్జున, వెంకటేష్ ఇలా చిరంజీవి ఇట్లా వీళ్ళందరివి కూడా అనమాట. అదొకటి. తర్వాత మా అత్తయ్య ఎప్పుడు టీవీ ఉండేది, అంటే మా ఇంట్లో టీవీ మా మామయ్య కొన్నాడు అత్తయ్య కోసం అని చెప్పేసి. ఆ టీవీ మా మామయ్య లేనప్పుడల్లా అత్తయ్య దగ్గర కూర్చుని, అత్తయ్య రూమ్లో కూర్చుని అత్తయ్యతో పాటు చూసేవాళ్ళం. అలాగే మా పిల్లల్ని కూడా చాలా బాగా చూసుకునేది. ముఖ్యంగా మా పెద్ద అబ్బాయి అంటే చాలా ఇష్టం. మా చిన్న చెల్లెలంటే ఇంకా ఇష్టం. యాక్చువల్గా మా మామయ్య వాళ్ళకే పిల్లలు లేరు. సో మా చిన్న చెల్లిని మమ్మీ మమ్మీ అని, అదే అమ్మ అమ్మ అని పిలిపించుకోవటం, మమ్మీ కాదు సారీ, అమ్మ అమ్మ అని పిలిపించుకునేవాళ్ళు. కానీ మా మామయ్య కూడా ఈ విషయంలో మాత్రం డాడీ అని పిలిపించుకుంటారండి మా చెల్లిని.
అదొక్కతే కొంచెం మా మామయ్యకి క్లోజ్ అనమాట. మా పెద్ద మావయ్యకి, మా అత్తయ్యతో పాటు. అలాగే క్రికెట్ మ్యాచెస్ కూడా చూసేవాళ్ళం. ఇందులో మా అమ్మమ్మ కూడా వచ్చేవాళ్ళండి. మా అమ్మమ్మ గారే అసలు మాకు క్రికెట్ అలవాటు చేశారు. మీకిది తెలుసా? మా అమ్మమ్మ గారే మా ఇంట్లో వాళ్ళందరికీ క్రికెట్ అలవాటు చేశారు. ముఖ్యంగా అప్పట్లో ఈ డే డే మ్యాచెస్ కాకుండా, వన్ డే మ్యాచెస్ కాకుండా ఇవి కూడా వచ్చేవి. అబ్బా! రాకపోయేసరికి ఇన్నాళ్ళ నుంచి మర్చిపోయాను చూడండి. 5 డేస్ వచ్చేవండి. టెస్ట్ మ్యాచ్‌లు. టెస్ట్ మ్యాచ్‌లు కూడా చూసేవాళ్ళం అనమాట. 5 డేస్ వస్తాయి. ఇక్కడ ఎంత అల్లరి చేసేవాళ్ళం అంటే మా తాతగారు ఉంటే వేరు. వీళ్ళెవ్వరూ లేనప్పుడు మాత్రం అత్తయ్యతో చేరి మా మామయ్య, అమ్మమ్మ ఊరుకునేవాళ్ళు, ఏమనేవాళ్ళు కాదు. మా ముత్త కూడా ఊరుకునేవాళ్ళు. షూ గోల చేయకండిరా అని ఎప్పుడన్నా ఒకసారి అనేవాళ్ళు తప్ప, ఆవిడ కూడా వచ్చి కూర్చునేవాళ్ళు కాబట్టి కాస్త వీలున్నప్పుడు పని కొంచెం ఇదిగా ఉన్నప్పుడు మాకేం పెద్ద ప్రాబ్లం లేదు. సో, శుభ్రంగా గోల గోల చేస్తూ రన్స్ కొడితే తమ్ముడు వాళ్ళు విజిల్స్ ఏసుకుంటూ 4లు, 6లు ఎళ్ళినప్పుడు, వికెట్లు పడినప్పుడు క్లాప్స్ కొట్టుకుంటూ రాత్రిపూట అయినా సరే గోల గోల చేసి పెట్టేవాళ్ళం. సో, అంత క్లోజ్ అనమాట. మా అత్తయ్య గూడా మాతో సమానంగా అల్లరి చేసేది. ఇంకా చెప్పాలి అంటే గీతా ఐస్ ఎవరికన్నా తెలుసా? గీతా ఐస్. అమ్మమ్మ కోప్పడినా సరే, ఆ అమ్మమ్మకు కూడా అలవాటు చేసేసామండి. ఆల్మోస్ట్ రోజు కొనుక్కునేవాళ్ళం. అతను గంట వినపడితే ఎక్కడెక్కడ వాళ్ళం వచ్చేసేవాళ్ళం. మాకంటే ముందు మా అత్తయ్య వచ్చేసేది. తీసుకోండర్రా ఎవరికి కావాలో వాళ్ళు డబ్బులిస్తాను అనేసేది. శుభ్రంగా తీసుకునేవాళ్ళం. గీతా ఐస్, గీతా ఐస్ అనుకుంటూ ఆ రోజుల్లో ఈ సెల్ఫీలు అవి ఉండుంటేనా ఎంత పెద్ద క్రేజ్ అయ్యుండేదో. ఆ గీతా ఐస్ ఫోటోలు పెట్టి, సెల్ఫీలు పెట్టి చాలా బావుండుండేది. ఆ రోజుల్లో ఈ స్మార్ట్ ఫోన్‌లు ఇవి అన్నీ లేవు కదా! సో, అదంతా లేదు. కానీ గీతా ఐస్ మాత్రం కొనుక్కొని తినేవాళ్ళం. ఇంకా ఇలా ఉన్నాయండి కొన్ని ఎక్స్‌పీరియన్స్‌లు. ఇంకెప్పుడన్నా చెప్తాను. ఈరోజు మా అత్తయ్య గారి పుణ్యతిథి. అందుకని ఆవిడని తలుచుకుంటూ ఈ వీడియో చేయాలని అనిపించింది. అయినా మీకు ఇంతకుముందు కూడా చెప్పాను కదా! మా అత్తయ్య గురించి చెప్తానని. ఇంకొకటి కూడా ఉందండి. ఇంకొన్ని ఉన్నాయి. నేను తర్వాత చెప్తాను. ఓకేనా? మా అత్తయ్య గురించి ఇంకో వీడియోలో ఇంకొకసారి చెప్తాను. Thanks for watching. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లైక్ చేయండి. షేర్ చేయండి. బాయ్. టాటా.